ఆయన్ని పట్టుకుంటే వచ్చేటువంటి ప్రయోజనాలు ఇంకా చాలా ఉన్నాయి. చిదాలంబం, ఆయన జ్ఞానాన్ని అందిస్తాడు, తత్వజ్ఞానాన్ని తప్పనిసరిగా అందిస్తాడు. దానికి ఒక శ్లోకం కూడా ఉంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ శ్రియమిచ్చేత్ ధుతాశనాత్ జ్ఞానం మహేశ్వరాదిచ్చేత్ మోక్షమిచ్చేత్ జనార్దనాత్ అని. ఆరోగ్యం కావాలనుకుంటే సూర్యనారాయణ స్వామిని సేవించుకోవాలి. బాగా సంపదలు కావాలి అనుకుంటే ఎన్నెన్నో దారులు ఉన్నాయి, అందులో అగ్ని ఉపాసన కూడా మంచి దారి. జ్ఞానం కావాలనుకుంటే మాత్రం మహేశ్వరుడే కావాలి, మోక్షం కావాలనుకుంటే జనార్దనుడు కావాలి. జ్ఞానానికి మోక్షానికి తేడా ఏంటండి? రెండు ఒకటే కదా. శంకరాచార్యులు వారు ప్రతిపాదించినటువంటి తత్వం ప్రకారం చూసుకుంటే జ్ఞాన మోక్షాలకు తేడా లేదు కదా అని అంటారా? ఆయన ప్రతిపాదన చేసినటువంటి తత్వం ప్రకారం ఈ శివకేశవులకు కూడా భేదం లేదు కాబట్టి ఆ శివకేశవులకు భేదం లేనటువంటి ఆ తత్వాన్ని గనక ధ్యానిస్తే లేదా ఉపాసిస్తే లేదా ఆశ్రయిస్తే తప్పనిసరిగా జ్ఞానం మోక్షం అనేవి కలుగుతాయి అనేది ఒకటే, అది కలుగుతుంది అని ఆ శ్లోకం చెబుతోంది. దాన్ని కూడా ఇక్కడ చూపిస్తున్నారు. చిదాలంబం, ఆయన యొక్క సగుణ రూపం సాంబం. అదేంటండి చిదాలంబం అని తత్వం దాకా వెళ్ళి మళ్ళీ సగుణ రూపం దాకా వచ్చేశారు అంటే కాదు, ఈ సగుణ రూపంలో ఒక విశేషం ఉంది. ఆ పార్వతీ అమ్మవారు లేదా ఆ అంబిక తత్వజ్ఞాన స్వరూపిణి. ఈవిడ తత్వజ్ఞాన స్వరూపిణి అనేటువంటి అంశాన్ని కేనోపనిషత్తులో రెండవ భాగంలో చెప్పారు. ఉమాం హైమవతీం బహుశోభమానాం అనేటువంటి భాగంలో ఆ ఉమా లేదా పార్వతి ఆవిడ తత్వజ్ఞాన స్వరూపిణి అనే విషయాన్ని చెప్పారు. సాంబం అటువంటి తత్వజ్ఞాన స్వరూపిణిగా ఉండేటువంటి ఈ అంబతో కలిసి ఉన్నవాడు అని చెప్పడం ద్వారా ఈయన తత్వజ్ఞానాన్ని కలిగించి తీరతాడు అనేటువంటి అంశాన్ని చెప్పినట్టు అవుతుంది. అందుకని ఇక్కడ కలిపాము అని అంటున్నారు. చిదాలంబం సాంబం శివం, అన్నిటిని మించి ఇంకేం కావాలి? పరమ మంగళమయుడు, మంగళాలకల్లా మంగళమయుడు, మంగళాలన్నిటినీ మించినటువంటి మహామంగళమూర్తి అయిన కాబట్టి శివం ఈయనెందుకు ధ్యానించాలి అనే ప్రశ్న వేసుకోనక్కర్లేనటువంటి స్వరూపంతో ఉండే శివం అతి విడంబం. ఇన్ని విశేషణాలున్నా, ఇంత జగత్తుకి మూల కారణమైనా, సృష్టికి ముందే ఉండేవాడైనా, చిత్స్వరూపుడైనా, ఆనందస్వరూపుడైనా, సగుణ నిర్గుణ రూపాలలో ఉన్నా సరే ప్రాప్త లోకానుకరణం. లోకంలో ఎలా తొందరగా తనను అర్థం చేసుకుంటారో ఆ విధంగా నటించగలిగితే నటిస్తాడు. తనను తొందరగా అర్థం చేసుకునే దిశగా మానవుల యొక్క మనస్సులను ఆకర్షిస్తాడు. అటువంటి వాడైనా కాబట్టి ఇటువంటి వాణ్ణి మనసులో ధరించటం అనేది కష్టమూ కాదు, తప్పనిసరి అయితే తప్పనిసరి. ఇలాంటి వాణ్ణి ఈ వేద వేద్యమైనటువంటి స్వరూపాన్ని సరిగ్గా వేదం ద్వారా, ఆ వేదాన్ని అనుసరించి వచ్చేటువంటి పురాణాది గ్రంథాల ద్వారా చక్కగా పట్టుకోవాలి, పట్టుకుని మనసులో పెట్టుకోవాలి అని ఈ శ్లోకంలో ఆచార్యులు వారు చక్కగానే చెప్తున్నారు. త్రయీవేద్యం హృదయం త్రిపురహరం ఆద్యం త్రినయనం జటాభారోదారం చలదురగహారం మృగధరం మహాదేవం దేవం మయి సదయభావం పశుపతిం చిదాలంబం సాంబం శివం అతివిడంబం హృది భజే అని. హృదయంలో తప్పనిసరిగా ఆయన్ని ఉంచుకోవాలి. ఉంచుకోవటం సులభం కూడా, కాస్తంత ప్రయత్నం చేస్తే. ఉంచుకుంటే ప్రయోజనం మాత్రం చాలా పెద్దది అనే అంశాన్ని ఈ శ్లోకంలో చక్కగానే ఆచార్యులు వారు ప్రతిపాదన చేస్తున్నారు. ఇన్ని పెట్టుకుంటే, ఈయన హృదయంలో ఉంచుకుంటే కష్టాలన్నీ పోతాయా, లేదా ఈయన్ని మనసులో ఉంచుకోవటం ద్వారా మాత్రమే ఆనందం లభిస్తుందా అని ఏమైనా ప్రశ్న వస్తే, నిన్నటి రోజున విన్నటువంటి చుంచుల భర్త బిందుగుడు ఉన్నాడు కదా, ఆయన చరిత్రను పరిశీలించుకుంటే సరిపోతుంది.